అందరికీ శుభోదయం. ఇవాళ జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇది యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటం, ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడం, శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడమే లక్ష్యంగా జరుపుకుంటాము. యోగా ద్వారా మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలలో కలిగే ప్రయోజనాలేమిటో చూద్దాం. శారీరక అభివృద్ధి. శరీరం కదలికలకు అనువుగా ఉంటుంది. నిలబడే విధానం మెరుగుపడుతుంది. కండరాలు బలపడతాయి. శరీర నియంత్రణ, చురుకుదనం, సమతుల్యత పెరుగుతుంది. మేధాభివృద్ధి అంశాలలో శ్వాసలో నియంత్రణతో ఏకాగ్రత, ఆలోచనలలో స్పష్టత పెరుగుతుంది. సామాజిక భావోద్వేగాభివృద్ధి అంశంలో కోపం, భయాలు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కలిసి యోగా చేస్తూ ఉన్నప్పుడు టీమ్ స్పిరిట్, స్నేహశీలత మరియు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. పాఠశాల సంసిద్ధతకు శ్రద్ధగా వినడం, ఎక్కువసేపు కూర్చోవడం వంటి గుణాలు పెంపొందుతాయి. ముఖ్యంగా చెప్పే సూచనలు ఏమిటంటే, బలవంతంగా ఏది పిల్లల చేత చేయించకూడదు. వారికి యోగా అనేది ఆసక్తికరంగా పాటలతో ఒక ఆటలాగా చేయించాలి. పిల్లలు చేయగలిగే సులభమైన ఆసనాలకే పరిమితం అవ్వాలి. ఇప్పుడు మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు సులభంగా చేయగలిగే ఆసనాల గురించి తెలుసుకుందాం. అర్ధచంద్రాసనం, ఉక్తాసనం, వృక్షాసనం, బద్ధకోణాసనం. ఈ ఆసనాలను పిల్లలు తేలికగా చేయగలుగుతారు. దీని గురించిన వివరాలు తెలుసుకొని, వాటి ఉపయోగాలు తెలుసుకొని పిల్లల చేత చేయించండి. అదేవిధంగా బాలాసనం, భుజంగాసనం, వీరభద్రాసనం మరియు శవాసనం వంటి సులభమైన ఆసనాలను కూడా పిల్లల చేత చేయించవచ్చు. ఈ యోగాసనాలను పిల్లల దినచర్యలో భాగం చేసి రోజూ చేయటం ద్వారా ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. యోగా ద్వారా మహిళలు, గర్భిణీ స్త్రీలు కూడా ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు యోగా దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకొని ప్రతిరోజు కొంత సమయం పిల్లల చేత యోగా చేయించడానికి సమయాన్ని నిర్ధారించుకోండి. క్రమం తప్పకుండా యోగా చేయించండి. యోగా వల్ల కలిగే ప్రయోజనాలను పొందండి. Thank you.